హాయ్ అండి. త్వరలో మన ముందుకు బిగ్ బాస్ వాళ్ళందరూ వస్తారంట. బీబీ ఉత్సవం అంటూ త్వరలో మనందరి ముందుకు బిగ్ బాస్ వాళ్ళందరినీ రీయూనియన్ చేస్తారంట మా టీవీ వాళ్ళు. అలాగే మొన్నే సిరి శ్రీహాన్ పెట్టిన బ్యూటీ క్లినిక్ అయితే అందరూ హాజరయ్యారు. బిగ్ బాస్ వల్ల మ్యాక్సిమం అందరూ ఉన్నారు. మీరు చూసారో లేదో, నిన్న లైవ్లో నాగమణికంఠ అండ్ సీత అయితే లైవ్లో మాట్లాడారు, లైవ్కి వచ్చారు. వాళ్ళు ఏం చెప్పారంటే లైవ్లో, త్వరలో మీ ముందుకు మేము అందరం వస్తున్నాం, రీయూనియన్ అవుతాం అందరం బీబీ ఉత్సవం అంటూ వాళ్ళు చెప్పారు నిన్న లైవ్లో. బిగ్ బాస్లో ఉన్నప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఫ్రెండ్స్గా ఉన్నది ఎవరంటే విష్ణుప్రియ, సీత, నైనిక, మణికంఠ వీళ్ళే అని చెప్పాలి. నిన్న లైవ్లో కూడా చెప్పారు నాగమణికంఠ అండ్ సీత. వీళ్ళ బాండింగ్ అయితే చూడడానికి చాలా క్యూట్గా ఉంటుంది. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంతకుముందు బీబీ ఉత్సవం అయినప్పుడు ఓన్లీ సీరియల్ నుండే తెచ్చారు. ప్రతి సీరియల్ నుండి హీరో హీరోయిన్ వచ్చారు. ఈసారి అయితే బిగ్ బాస్కి వెళ్ళిన వాళ్ళనే తెస్తారంట బీబీ ఉత్సవానికి. ఈసారి అయితే బీబీ ఉత్సవానికి మ్యాక్సిమం బిగ్ బాస్ 8 నుంచే ఎక్కువ మందిని తీసుకొస్తారంట. ఇంతకుముందు బీబీ ఉత్సవం పెట్టినప్పుడైతే ఆ షో కారణంగానే అమర్ అండ్ తేజులు ఒకటయ్యారని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు చాలాసార్లు చెప్పారు, మేము బీబీ ఉత్సవానికి వెళ్ళినప్పుడు ఆ షోలో కలుసుకున్నాం, తర్వాత ఆ షో తర్వాతే మాట్లాడుకున్నాం, దాని ద్వారా ఒకటయ్యామని వాళ్ళు కూడా చాలాసార్లు చెప్పారు. చూడాలి మరి ఈసారి ఎవరు కలుస్తారు, ఎంతవరకు ఇది.